హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గత కొన్నేళ్లుగా భారతదేశంలో కార్ల కొనుగోళ్లు క్రమంగా పెరుగుతున్నాయి ప్రతి త్రైమాసికంలోనూ అమ్మకాల వృద్ధి కనిపిస్తోంది ఆటోమోటివ్ కంపెనీలు బడ్జెట్ రేంజ్ నుంచి ప్రీమియం మోడళ్ళ వరకు వివిధ రకాల వేరియంట్లను లాంచ్ చేస్తున్నాయి దీంతో అన్ని వర్గాల వారికి సెట్ అయ్యే వెహికల్స్ మార్కెట్లో లభిస్తున్నాయి అలాగే సక్సెస్ అయిన మోడళ్ల సేల్స్ కూడా భారీగా నమోదవుతోంది అయితే అమ్మకాల పరంగా చూస్తే ఓల్డ్ మోడల్స్ మినహాయిస్తే భారత్లో బెస్ట్ సెల్లింగ్ కారు రికార్డు ఒకే ఒక్క మోడల్ పేరుతో ఉంది అది మారుతి సుజుకి ఆల్టో యాభై లక్షల కార్లు అమ్మకం భారతదేశంలో పాపులర్ కార్లు అంటే మారుతి సుజుకి వేగనార్ హిందై ఐ టెన్ లైనప్ మారుతి సుజుకి స్విఫ్ట్ టయోటో ఇన్నోవా హిందై క్రేటా మహీంద్రా స్కార్పియో వంటి మోడల్స్ గుర్తొస్తాయి అయితే అత్యధికంగా అమడవుతున్న వెహికల్ సిరీస్లో చాలా కాలం పాటు టాప్ ప్లేస్లో ఉన్న కారుగా మారుతి సుజుకి ఆల్టో రికార్డ్ క్రియేట్ చేసింది భారతదేశంలో మిలియన్ అంటే యాభై లక్షల యూనిట్ల అమ్మకాలు సాధించిన ఏకైక వెహికల్ లైన్అప్ ఇదే ఇప్పటి వరకు దాదాపు ఐదు పాయింట్ సున్నా మిలియన్ యూనిట్ల సేల్స్ నమోదు చేసింది మార్కెట్ లో మంచి డిమాండ్ రెండు వేల నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య పదిహేడు సంవత్సరాల పాటు భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన కారుగా మారుతి సుజుకి ఆల్తో నిలిచింది అంతే ఈ మోడల్ కు మార్కెట్ లో ఏ రేంజ్లో డిమాండ్ ఉందో అంచనా వేయచ్చు మన దేశంలో అత్యధికంగా అమడవుతోన్న రెండో కారు హిందాయ్ ఐటన్ ఈ వెహికల్ త్రీ పాయింట్ త్రీ మిలియన్ యూనిట్లు సేల్స్ మార్క్ దాటింది కానీ ఫస్ట్ ప్లేస్లో ఉన్న ఆల్టో కంటే చాలా వెనుకబడి ఉంది ఫస్ట్ మోడల్ ఆల్టో ఎయిట్ హండ్రెడ్ మారుతి సుజుకి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ మోడల్ రెండు వేల సంవత్సరంలో లాంచ్ కాగా మారుతి సుజుకి ఆల్టో కేటన్ రెండు వేల పదిలో రిలీజ్ అయింది ప్రస్తుతం ఈ లైనప్లో ఆల్టో కేటెన్ మాత్రమే మార్కెట్లో ఉంది రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటి నుంచే భారత్లో బిఎస్ సిక్స్ ఫేజ్ టూ నిబంధనలు అమల్లోకి వచ్చాయి ఈ స్టాండర్డ్స్ ప్రకారం ఎంట్రీ లెవెల్ హ్యాండ్ బ్యాగ్ను అప్గ్రేడ్ చేయడానికి పెట్టుబడులు ఎక్కువగా పెట్టాల్సి వస్తోంది లాభాలు తగ్గుతాయి అందుకే ఆర్థికంగా లాభదాయకంగా ఉండదు కాబట్టి మారుతి సుజుకీ ఆల్టో ఎయిట్ హండ్రెడ్ వేరియంట్ను కంపెనీ రెండు వేల ఇరవై మూడు మార్చిలో నిలిపివేసింది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి